Hi guys, welcome to our channel. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, సో మన ఫేవరెట్ హీరో రవితేజ అండ్ శ్రీలీల గురించి. వాళ్ళ కాంబినేషన్ చాలా అదిరిపోతుంది. సో వాళ్ళ గురించి, రవితేజ శ్రీలీల జంటగా నటించిన ధమాకా చిత్రం సూపర్ సక్సెస్ సాధించిన సంగతి తెలిసిందే. తాజాగా వీరిద్దరి క్రేజ్ కాంబో మరోసారి రిపీట్ అవుతుంది. రవితేజ హీరోగా భాను భోగవరపు దర్శకత్వంలో ఇటీవల ఓ చిత్రాన్ని అనౌన్స్ చేశారు. రవితేజ నటిస్తున్న డెబ్బై ఐదవ సినిమా ఇది. ఇందులో హీరోయిన్గా శ్రీలీల నటిస్తుంది. Sithara entertainments, Fortune four cinema cinemas బ్యానర్లపై సూర్యదేవర నాగ వంశీ, సాయి సౌజన్య ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. మంగళవారం పూజా కార్యక్రమాలతో ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ను స్టార్ట్ చేశారు. ఈ సందర్భంగా దర్శకుడు మాట్లాడుతూ, రవితేజ కామెడీ టైమింగ్, మాస్ యాటిట్యూడ్కి స్పెషల్ క్రేజ్ ఉంటుంది. ముఖ్యంగా ఆయన నటించిన కామెడీ చిత్రాలకు సెపరేట్ ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా ఉంది. అలాంటి కంప్లీట్ కామెడీ ఎంటర్టైనర్ ఈ చిత్రం. ఇందులో రవితేజ మార్క్ కామెడీతో ప్రేక్షకులను ఆకట్టుకుంటారు అని అన్నారు. వచ్చే సంక్రాంతికి ఈ చిత్రాన్ని రిలీజ్ చేయనున్నట్లు నిర్మాతలు ప్రకటించారు. స్టార్ హీరోల చిత్రాలకు రచయితగా వర్క్ చేసిన భాను భోగవరపు ఈ చిత్రంతో దర్శకుడిగా పరిచయమవుతుండటంతో సినిమాపై అంచనాలు.